భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఒక కష్టతరమైన ఆపరేషన్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లా గన్నవరం గ్రామానికి చెందిన గౌతమ్ అనే 8 ఏళ్ల బాలుడి ప్రాణాలు కాపాడిన భద్రాచలం ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ మరియు వైద్యుల సిబ్బంది. గన్నవరానికి చెందిన 8 సంవత్సరాల గౌతమ్ ఆడుకుంటున్న క్రమంలో స్క్రూ డ్రైవర్ మింగడంతో విపరీతమైన కడుపు నొప్పి రావడంతో భద్రాచలం ఏరియా ఆసుపత్రికి వెనువెంటనే తీసుకురావడంతో ఆ కండిషన్లో ఉన్న ఆ బాలుడిని పరీక్షించి వెంటనే స్పందించి సంబంధిత పరీక్షలు నిర్వహించి పేగులో ఇరుక్కున్న 6 సెంటీమీటర్ల స్క్రూ డ్రైవర్ను గంటల సమయం శ్రమించి తొలగించి భద్రాచలం ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రామకృష్ణ మరియు వైద్యులు మరియు సిబ్బంది సహాయంతో విజయవంతంగా ఆపరేషన్ నిర్వహించి ఆ స్క్రూ డ్రైవర్ను బయటకు తీసి గౌతమ్ ప్రాణాలు కాపాడారు. ఇంతటి మంచి కార్యక్రమానికి పూనుకున్న భద్రాచలం ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ మరియు వైద్యులు సిబ్బందికి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.
ఏరియా హాస్పిటల్లో ఒక అరుదైన పరిస్థితికి ఆపరేషన్ చేయడం జరిగింది. 2 రోజుల క్రితం తుమ్మల గౌతమ్ అనే 8 సంవత్సరాల బాలుడు వాళ్ళ మదర్ తీసుకొని వచ్చారు ఏరియా హాస్పిటల్కి. ఆ పిల్లోడు ఏదో మింగాడు సార్ అంటే అనుమానంగా ఉంది అని అంటే మేము ఎక్స్రే తీసాము. ఎక్స్రేలో మేము ఒక ఇనుప డ్రిల్ బిట్ స్క్రూ డ్రైవర్కి సంబంధించింది కనుగొన్నాము. కనుగొని అది పేషెంట్ చాలా స్టేబుల్గా ఎటువంటి కడుపు నొప్పి కానీ ఏమీ లేకపోయేసరికి పేషెంట్ మేము అడ్మిట్ చేసుకొని అబ్జర్వేషన్ పెట్టాము, అది సాధారణంగా బయటకు వెళ్ళిపోతుంది కదా అని. కానీ ఈరోజు సాయంత్రం అతడు తీవ్రమైన కడుపు నొప్పి, వాంతులు రావడంతో మేము అర్జెంటుగా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. చేస్తే అందులో సుమారుగా 6 సెంటీమీటర్ల పొడవున్న ఇనుప డ్రిల్ బిట్ తీయడం జరిగింది. అది కరెక్ట్గా పెద్ద పేగు దగ్గరికి వెళ్ళి అది రివర్స్లో అడ్డుపడ్డది. అడ్డుపడినంత వరకు అది పరిస్థితి బాగానే ఉంది. ఎప్పుడైతే అది అడ్డుపడ్డదో నొప్పి మొదలైంది. ఆపరేషన్ చేసి పేషెంట్ని ఆ పేగులోంచి ఆపరేషన్ చేసి తీయడం జరిగింది. పేషెంట్ అప్పుడు ఐసీయూలో ఉన్నాడు. పేషెంట్ స్టేబుల్గా ఉన్నాడు.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.